గలతీ పత్రిక మూడో అధ్యాయం. ఓ తెలివి తక్కువ గలతీయుల గలతీయు వారలారా, మీరు సత్యానికి లోబడకుండా మిమ్మల్ని భ్రమపెట్టినదెవరు? సిలువకు గురి అయినట్టే యేసుక్రీస్తును కండ్లకు కట్టినట్టుగా మీకు వివరించడం జరిగింది గదా. ఈ ఒకే విషయం మీ నుంచి తెలుసుకోవాలని నాకుంది. మీరు దేవుని ఆత్మను పొందినది ధర్మశాస్త్ర క్రియల చేత విశ్వాసంతో శుభవార్త వినడం వల్ల? మీరింత తెలివి తక్కువ వారా? దేవుని ఆత్మతో మొదలుపెట్టి ఇప్పుడు శరీర స్వభావం వల్ల మీరు సంపూర్ణులవుతున్నారా? మీరిన్ని బాధలు పడింది వ్యర్థమేనా? అదంతా నిజంగా వ్యర్థమవుతుందా? మీకు తన ఆత్మను ప్రసాదించి మీ మధ్య అద్భుతాలు జరిగిస్తున్న దేవుడు ధర్మశాస్త్ర క్రియలను బట్టి అలా చేస్తున్నాడా? లేక మీరు విశ్వాసంతో వినడం బట్టేనా? దీనికి అనుగుణంగా అబ్రహాము దేవుని మీద నమ్మకం ఉంచాడు. అతనికి ఆ నమ్మకమే నిర్దోషత్వంగా లెక్కలోకి వచ్చింది. అందుచేత విశ్వాస సంబంధులే అబ్రహాము సంతానమని తెలుసుకోండి. దేవుడు ఇతర జనాలను విశ్వాసం ద్వారానే నిర్దోషులుగా ఎంచుతాడని దూరదృష్టితో లేఖనం ముందుగానే అబ్రహాముకు నీ మూలంగా జనాలన్నీ ధన్యమవుతాయి అని శుభవార్త ప్రకటించింది. అలాగే విశ్వాస సంబంధులే విశ్వాసముంచిన అబ్రహాముతో కూడా ధన్యులు. ధర్మశాస్త్రం విధించే క్రియల సంబంధులంతా శాపం కింద ఉన్నారు. ఎందుకంటే ధర్మశాస్త్ర గ్రంథంలో రాసి ఉన్నవన్నీ చేస్తూ ఉండండి ఉందని ఉండని ప్రతి ఒక్కరూ శాపగ్రస్తులని రాసి ఉంది. ధర్మశాస్త్రం వల్ల దేవుని లెక్కలో ఎవరూ నిర్దోషి కారని తేటతెల్లమే. ఎందుకంటే నిర్దోషి దేవుని మీద నమ్మకం వల్లే జీవిస్తాడు. ధర్మశాస్త్రం విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని చట్టాల ప్రకారం ప్రవర్తిస్తూ ఉండేవాడు వాటి వల్ల బ్రతుకుతాడు అని రాసి ఉంది. ధర్మశాస్త్రం వల్ల అయిన శాపం నుంచి క్రీస్తు మనలను విమోచించాడు. ఎలాగంటే ఆయన మన కోసం శాపగ్రస్తుడయ్యాడు. మ్రాను మీద వేలాడే ప్రతివాడు శాపగ్రస్తుడు అని రాసి ఉంది. దానివల్ల అబ్రాహాముకు ఇచ్చిన దీవెన క్రీస్తు యేసులో ఇతర జనాలకు రావాలని దేవుని ఆత్మను గురించిన వాగ్దానం విశ్వాసం ద్వారా మనం పొందాలని ఆయన ఉద్దేశం. సోదరులారా, లోక వ్యవహారం ప్రకారం మాట్లాడుతున్నాను. మనుషుల ఒడంబడికే అయినా అది స్థిరపడిన తర్వాత దానినెవరూ కొట్టివేయరు, దానికి మరేమీ చేర్చరు. వాగ్దానాలు చేసినది అబ్రాహాముకు అతని సంతానానికి. దేవుడు అనేకులను ఉద్దేశించి అన్నట్టు సంతానాలకు అనలేదు గాని ఒక్కనే అన్నట్టు సంతానానికి అన్నాడు. ఆ సంతానం క్రీస్తు. నేను చెప్పేదేమిటంటే, ముందుగా దేవుడు క్రీస్తులో స్థిరపరిచిన ఒడంబడికను నాలుగు వందల ముప్పై ఏళ్ల తరువాత వచ్చిన ధర్మశాస్త్రం కొట్టివేయదు, దాని వాగ్దానాన్ని వ్యర్థం చేయదు. ఒకవేళ ఆ వారసత్వం ధర్మశాస్త్రం వల్ల అయినదంటే ఇక అది వాగ్దానం వల్ల అయ్యేది కాదన్నమాట. అయితే దేవుడు ఆ వారసత్వాన్ని వాగ్దానం మూలంగానే అబ్రాహాముకి ఇచ్చాడు. అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకని? అది అత్రి అతిక్రమాలను బట్టి కలవ కలపబడింది. ఆ వాగ్దానం ఏ సంతానానికి చేయబడిందో ఆయన వచ్చేంత వరకే ధర్మశాస్త్రం అమలు అమల్లో ఉంది. అది దేవదూతల ద్వారా మధ్యవర్తి చేత నియమించబడింది. మధ్యవర్తి ఒక్కరి కోసమే ఉండదు, కానీ దేవుడు ఒక్కడే.
ధర్మశాస్త్రం దేవుని వాగ్దానాలకు వ్యతిరేకమా? కానే కాదు. ఒకవేళ బ్రతికించగల ధర్మశాస్త్రం అనుగ్రహించడం వీలుండి ఉంటే వాస్తవంగా నిర్దోషత్వం ధర్మశాస్త్రం వల్లే కలిగి ఉండేవి. కానీ యేసుక్రీస్తు మీది విశ్వాసమూలమైన వాగ్దానం ఆయనను నమ్మే వారందరికీ లభించేందుకు లేఖనం అందరినీ పాపం కింద మూసివే మూసివేసింది. అయితే విశ్వాసం రాకముందే మనం ధర్మశాస్త్రం కింద ఖైదీలుగా ఉంచబడ్డాం. ఖైదీలుగా తరువాత వెల్లడి అయ్యే విశ్వాసం కోసం అలా ఉంచబడ్డాం. కాబట్టి ధర్మశాస్త్రం మనకు బాల శిక్షకుడి లాంటిదై ఉండేది. మనం నమ్మకం వల్ల నిర్దోషులకు లెక్కలోకి వచ్చేలా మనలను క్రీస్తు దగ్గరకు నడిపించడమే దాని పని. అయితే విశ్వాసం వచ్చిన తరువాత మనం ఇక బాలశిక్షకుడి క్రింద లేము. ఎందుకంటే క్రీస్తు యేసు మీద నమ్మకం ద్వారా మీరంతా దేవుని కుమారులు. క్రీస్తులోకి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, బానిస అని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. క్రీస్తు యేసులో మీరందరూ ఒక్కటిగా ఉన్నారు. మీరు క్రీస్తుకు చెందిన వారైతే మీరు అబ్రాహాము సంతానం, వాగ్దానం ప్రకారమైన వారసులు.